దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. కాకినాడలోని సినిమా రోడ్డులో ఉన్న కనకదుర్గమ్మ వారాహి మాత రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మూలా నక్షత్రం రోజున ఆలయంలో చిన్నారులకు సామూహిక సరస్వతి పూజలు నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ సుధీర్ తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో శరన్నవరాత్రుల శోభ కొనసాగుతుంది. అమ్మవారి ఆలయాలకైతే భక్తులు పోటెత్తుతున్నారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి విశేష సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారు. అమ్మవారి ఆలయాల్లో కుంకుమార్చనలు, నవవార్చనలతో పాటు చండీ హోమాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం కాకినాడ సినిమా రోడ్లోని కనకదుర్గమ్మవారి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయంలో గత ఏడు రోజుల నుంచి అమ్మవారి వివిధ అలంకారాల్లో భక్తులకైతే దర్శనమిస్తున్నారు. ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఆలయ చైర్మన్ సుధీర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అమ్మవారు గత ఏడు రోజుల నుంచి దసరా శరన్నవరాత్రులు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. కాకినాడ కనకదుర్గ ఆలయంలో ఈ కాకినాడ చుట్టుపక్కల నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. ఇప్పుడు ఈ అమ్మవారి ఆలయంలో విశేష పూజలు ఏమేమి జరగబోతున్నాయి?
అమ్మ అందరికీ నమస్కారం అండి. కాకినాడ ప్రజలందరికీ కూడా కనకదుర్గమ్మ అమ్మవారి శరన్నవరాత్రుల సందర్భంగా ఆశీస్సులు అందరికీ అమ్మవారు ఇవ్వాలని చెప్పి చెబుతూ, ముఖ్యంగా ఈ సినిమా రోడ్లో వెలిసినటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క ఆలయం చాలా ప్రతిష్టాత్మకమైనది. ఇక్కడ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఈ గత ఏడు రోజులుగా అవతారాలు మేము వేసి భక్తులకి అమ్మవారి యొక్క దీవెనలు అందించే విధంగా చేస్తున్నాం. ప్రతిరోజు కూడా ఇక్కడ హోమాలు జరుగుతున్నాయి, నిత్య పూజలు జరుగుతున్నాయి, కుంకుమార్చనలు జరుగుతున్నాయి. ఈ రోజున ఏడవ రోజున అమ్మవారు వారాహి అవతారంలో భక్తులకి దర్శనమిస్తున్నారు. ఆ వారాహి అమ్మవారు అందరూ అందరికీ కూడా కాకినాడ పట్టణ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు ఇవ్వాలని అమ్మవారిని అందరం కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా రేపు అమ్మవారు సరస్వతీదేవి అవతారంలో మనందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు. దాన్ని పురస్కరించుకుని చిన్నారులకు సుమారుగా ఐదు వందల మందికి సరస్వతీదేవి పూజను రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని పిల్లలందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు పొంది బాగా ఉన్నత విద్యను అభ్యసించి వాళ్ళు చాలా పై ఉన్నత స్థితిలోకి రావాలి, అమ్మవారి యొక్క కటాక్షం పొందాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వర్తించడం జరిగింది. ఈ రోజు ఈ సంవత్సరం పది రోజులు వచ్చింది, పది పదకొండు రోజులు వచ్చింది. పదకొండు రోజులు కూడా అమ్మవారిని రోజుకు ఒక అవతారంతో మేము చక్కటి పూలతో అన్ని రకాల ఆభరణాలతో అమ్మవారిని అలంకరించి ప్రజలందరికీ కూడా అమ్మవారి యొక్క దర్శనం కల్పించబోతున్నాం. ఇక్కడంతా చాలా ప్రశాంతంగా జరిగింది. కాకినాడ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు గారు మరియు కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఈవో, మా కమిటీ సభ్యులు, కాకినాడ కూటమి సభ్యులు అందరూ కూడా చక్కగా సహకరించి ఇక్కడ క్రమశిక్షణతో అందరికీ ఏర్పాట్లు చేస్తున్నారు.
ఈ రోజు అమ్మవారు వారాహి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని చెప్తున్నారు. రేపు మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. సుమారు ఐదు వందల మంది పిల్లలకైతే ఇక్కడ ఉచిత అక్షరాభ్యాస కార్యక్రమాలు ఉంటాయి, సామూహిక సరస్వతి పూజలు ఉంటాయని చెప్తున్నారు. మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో అన్నారు. సార్ చెప్పండి, ఈ పదకొండు ఈ సంవత్సరం పదకొండు రోజుల పాటు అమ్మవారి దసరా శరన్నవరాత్రులు వచ్చాయి. ఈ అమ్మవారిని ఎంతమంది దర్శించుకున్నారు? వారికి మేమే ఏర్పాట్లు చేశారు?
ఓ మాత్రే నమః. భక్తులందరికీ నమస్కారం అండి. ఈ ప్రతిరోజు ఈ ఐదు ఏడు రోజుల నుంచి రోజుకి ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వరకు వస్తున్నారు దర్శనానికి. వచ్చిన వాళ్ళకి ఏదైనా అసౌకర్యం కలగకుండా టెంట్లు ఏర్పాటు చేయడం జరిగింది, క్యూ లైన్లు, మంచినీటి సౌకర్యం చేస్తాం, అలాగే ఉచిత ప్రసాద వితరణ కూడా చేస్తున్నాం. వచ్చిన భక్తులు ఐదు నిమిషాల్లో దర్శనం చేసుకుని వెళ్ళేలాగా ఏర్పాట్లు ఉన్నాయి. భక్తులు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు పెడుతున్నారు. రేపేమో ఈ రోజు వరాహి అవతారం పెట్టాం. రేపు మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతీదేవి పూజా కార్యక్రమం అవుతుంది. దీనికి బాలలకి ఐదు వందల మందికి కూర్చోబెట్టి ఉచితంగా బుక్స్ ఇచ్చి వాళ్ళకి సరస్వతి పూజ చేస్తాం. ఎల్లుండి శక్తి అవతారం, మరి బుధవారం నాడు మహిషాసుర మర్దిని, ఆఖరి రోజు రజ రజిత కవత అవసరం. ఈ వచ్చిన భక్తులందరికీ కూడా సుమారు ఈ పదకొండు రోజులకి మీకు సుమారుగా పన్నెండు నుంచి పదిహేను వేల మంది భక్తులు వస్తారని మేము అంచనా వేస్తున్నాం. అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తాం. మా చైర్మన్ గారు, కమిటీ సభ్యులు, కూటమి సభ్యులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అహోరాత్రులు ఇక్కడే ఉండి షిఫ్ట్ వైజ్ పనిచేస్తున్నారు. భక్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు విధమైన అసౌకర్యం కలగకుండా చూస్తున్నాం. దర్శనానికి అత్యధిక ప్రాముఖ్యత ఇస్తున్నాం. అదే విధంగా ప్రసాద వితరణ కానీ, మంచినీటి సౌకర్యం కానీ అన్నీ ఏర్పాటు చేస్తామండి.
భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ఈవో చెప్తున్నారు. కమిటీ సభ్యులు ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు ఏ సంవత్సరం లేనట్టుగా ఈ సంవత్సరం పదకొండు రోజుల పాటు అమ్మవారి ఈ శరన్నవరాత్రులు వచ్చాయి. పదకొండు రోజుల పాటు సుమారు పాతిక వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో అమ్మవారి ఆలయంలో ఏ ఏ పూజలు ఉండబోతున్నాయి?
ఎన్నడూ లేని విధంగా ఈసారి పదకొండు రోజులు రావడం వల్ల చాలా ప్రత్యేకమైనటువంటి అవతారాన్ని అమ్మవారికి ఈరోజు అలంకరించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు శ్రీ కనకదుర్గ అమ్మవారికి వారాహిదేవి అవతారంలో అమ్మవారు ఈరోజు దర్శనం ఇవ్వడం జరిగింది. అలాగే చివరి రోజుగా రజత కవచ అవతారంలో కూడా అమ్మవారు మనకి అవతారంలో దర్శనం ఇవ్వబోతున్నారు.
రేపు అమ్మవారు సరస్వతి అలంకారంలో భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు. తర్వాత రోజుల్లో కాళికాదేవి, అలాగే మహిషాసుర మర్దిని, చివరి రోజు అమ్మవారు రజిత కవచధారణగా భక్తులకు దర్శనమిస్తారని ఆలయ అధికారులు చెప్తున్నారు. మరోవైపు రేపు చిన్నారుల కోసం ప్రత్యేకంగా సామూహిక అక్షరాభ్యాసాలు నిర్వహిస్తున్నట్లు చెప్తున్నారు. ఇప్పటివరకు సుమారు పాతిక వేల మంది అయితే భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి అమ్మవారి దర్శనం అయ్యేలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.